మొక్కలకి నీళ్ళన్నీ పోసానండి. చూడండి, నేను చూపిస్తాను కదా, చూసారా పాము పొర ఎలా వదులుతుందో, కనకాంబరాలు ఎన్ని పూసాయో.
అలాగే మార్కెట్కి అంటే ఆల్ ఇన్ వన్ అని మార్కెట్ మా ఊర్లో ఉంది. అన్ని ప్రతి వస్తువులు ఆ షాప్లో. హాయ్ అండి, welcome to my channel Maa inti sangathulu. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను దేవుడి దయ వల్ల. మీరు కూడా దేవుడి దయ వల్ల బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వేసి శనివారం ఆదివారం వ్లాగ్ అండి. నేను ఏ పనులు చేసుకున్నానో అది మీకు షేర్ చేయబోతున్నాను. అది శనివారం కాబట్టి కొంచెం తుడుస్తుంటే పట్లు కనిపించాయి, అన్నీ పట్లు దులుపుతున్నానండి. అలాగే పట్లు దులిపిన మొదటిసారి నా ఛానల్కి విజిట్ చేసేవాళ్ళు మీరేమో నా ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. అలా బెల్ ఐటమ్ కొట్టండి, బెల్ అదే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయాలంటే థమ్స్అప్కి లైక్ చేస్తే ఆల్ ఇన్ అని వస్తుందండి. కొడితే నా సబ్స్క్రైబ్ అవుతుంది. మీరు ఏ వీడియో చూడాలనుకున్నా నోటిఫికేషన్ వస్తుంది, మీకు త్వరలో చూడొచ్చు.
మొక్కలకి నీళ్ళన్నీ పోసానండి.
ఓకేనా?
చూడండి, నేను చూపిస్తాను కదా, చూసారా పాము పొర ఎలా వదులుతుందో.
అయితే నేను మొక్కలు చూపిస్తున్నానండి, చూసాను.
ఇది కూడా ఇలాగొచ్చి దీనిలోంచి ఆకు వస్తుంది. ఇది అయిపోతుంది.
అలాగే మీ మొక్కలన్నీ చూపిస్తున్నానండి. మా చిన్ని చిన్ని గార్డెను, కిచెన్ గార్డెన్ అండి. ఇవి హ్యాంగింగ్ ప్లాంట్స్ బాగున్నాయి కదా, సర్దుకుంటే హాయిగా ఉందండి. చక్కగా చూడండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేవగానే పచ్చదనం చూస్తూ ఉంటే చక్కగా బాగుంది. అలాగే కనకాంబరాలండి, చెట్టు నిండా పూసాయి. నేను కొయ్యట్లేదు, అంటే ఎండాకాలం వస్తే బాగా పూస్తాయి, విరపోసి పూస్తాయి. కానీ ఇవి మాల కట్టడానికి సరిగా అవ్వదండి, నాకు రాదు అని చిన్న కాడు ఉంటుంది, అలాగ ఉంచేసాను అనమాట. అందంగా ఉంటాయి, సీతాకోక చిలుకలు వస్తాయి. అలాగే మందార పూలు పూసాయి, పూజ కోసం కోసుకుంటున్నానండి.
అది పర్వాలేదండి, ఒక 4-5 పూలు పూస్తున్నాయి అలాగా. అంటే ఒక్కొక్క చెట్టుకి వైట్కి బాగా పూలు అదే మొగ్గలు ఉన్నాయి, పూస్తున్నాయి. అలాగే నందివర్ధన చెట్టు అండి ఇది. చూసారు ఎంత పెద్ద చెట్టు, దాని నిండా పువ్వులు ఉంటాయండి. ఇగో ఆ పువ్వులు కూడా కోసుకోవాలి, కొనుక్కోక్కర్లేదు, కానీ వెరైటీ కావాలంటే కొనుక్కోవాలి.
నందివర్ధన పువ్వులు ఉన్నాయండి, కోయాలి.
లేదంటే మా పెరట్లో మందారు ఉంటాయి, కనకాంబరాలు ఉంటాయి, అలాగే నందివర్ధన ఉంటాయి. ఇక శంకు పువ్వు అండి, ఒక పువ్వు పూసింది. అదే అయిపోయి దీపారాధన చేసుకున్నానండి. చూసారు ఎన్ని పువ్వులు ఉన్నా సరే కొనుక్కోవాలి.
అదే శంఖం పువ్వు.
మందార పూలు కొనుక్కున్నాను. అమ్మకి ఎర్ర మందారం వేసాను, అదేమో పుయ్యాలి, ఇంకా చిన్న రెండు వేసి పూస్తున్నాయి. అలాగే శనివారం కదా, అలా బజార్కి వెళ్ళి అలా కోవులకి వెళ్ళామండి. నేను మా పక్కింటి ఆవిడ వెళ్ళాము. వెంకటరమణమూర్తి గుడి అండి. చూసారు అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చున్నారు కదా, ఆ పెద్ద ఆయన తీస్తూ ఉంటే వీడియో ముందు తీసాను, తర్వాత మళ్ళీ తీస్తాను దగ్గరుండి అంటే మరి వద్దు తీయొద్దు అన్నారు. కానీ కనక పరమేశ్వరి తల్లికి తీస్తే తీయండి అని చెప్పారు అతను పంతులు గారు. మేము వెళ్ళే టైంకి క్లీన్ చేస్తున్నారండి, అంటే క్లీన్ చేసి దీపాలు పెడతారు కదా. మేము వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అందులోనే అంటే మా ఊర్లో కనక పరమేశ్వరి గుడి అండి అది. దాంట్లోనే శివాలయం ఉంటుంది, కనక పరమేశ్వరి, అలాగే వెంకటరమణమూర్తి గుడి ఉంటుంది. గంట స్తంభం అండి అది. గంట స్తంభం నవగ్రహాలు మందిరం అన్నమాట. అది ఎప్పుడో మేము రేరుగా వెళ్తాము, కానీ మా ఇంటి పక్కన ఒక మళ్ళీ అంటే గౌరకొండలది కళింగ కొండలది ఉంటుందన్నమాట, రెండు ఉంటాయి. ఇది గౌరకొండలది మా ఇంటి పక్కన ఉంటుంది, వెళ్తూ ఉంటాం అన్నమాట. దగ్గర అంటే పండగలు పుణ్యాలు అలాగే కార్తీక మాసం అని అది ఎప్పుడో రేరుగా వెళ్తాము. అలాగే ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇడ్లీ పెట్టేసి చట్నీ చేస్తున్నానండి. అదే కొత్తిమీర, పుదీనా, కొబ్బరి, శనగుడ్లు, అదే పల్లీలు అన్నీ కలిపేసి చట్నీ చేస్తున్నానండి. మీకు ఎంతమంది తెలుసు, మీకు తెలిసి ఉంటుంది చట్నీ, అందుకే నేను క్లియర్గా చూపించట్లేదు. మామూలుగా ఎలా చేశానో చూపిస్తున్నాను అంతేను. అలాగే ఇడ్లీ కూడా పెట్టేసుకుంటున్నానండి వాయి. అదే రెండు రేకులు పెట్టుకున్నాను. ఇక చూసారా బాగా, అంటే ఇటుపక్క ఇడ్లీ ఉడుకుతుంటే ఇటుపక్క చట్నీ అయిపోతుంది అన్నమాట. అలాంటి చట్నీ ఇంకొంచెం మగ్గాలి అన్నమాట. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసి ఆ చల్లారిన తర్వాత పల్లీలు అన్నీ కలిపి చట్నీ చేసేయడమే. బాగుంటుందండి చట్నీ. ఒకసారి చేసుకుంటే 2-3 రోజులు వస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే. అండి రెండుసార్లు క్లిప్ చూపిస్తాను అనుకోకండి, ఇటు అటు అయింది. ఇగో కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇగో మిక్సీలో తీసుకొని మిక్స్ చేసుకోవడమేనా, చట్నీ రుబ్బుకోవడమే. ఇలాగ వచ్చిందండి చట్నీ. దానికి తాలింపు గట్ట ఏం అక్కర్లేదండి, బాగుంటుంది. మా అత్తగారు ఇడ్లీ వద్దన్నారు, అందుకని రొట్టి వేస్తున్నాను మూకుట్లోని. కానీ రొట్టి సిల్వర్ మూకుట్లో వేస్తే బాగా వస్తుందండి కరకరలాడి. అది వేసిన తర్వాత ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. రెడీ అవుతే డిన్నర్ చేసిన. ఎందుకు ఇన్ని ఇద్దరికి ఎన్ని అంటున్నారా, ఒక అంకుల్ వస్తారండి మా ఇంటికి భోజనానికి. ఇదేదో కొంచెం అంటే మా బ్రాహ్మణులు అతనే వచ్చి చేస్తుంటారన్నమాట, తింటారు.
చూసారా, ఒకవైపు రొట్టి వేసానండి మా అత్తగారి గురించి. అలాగే ఒకవైపు ఇడ్లీ పెట్టేసాను. ఇడ్లీ కూడా ఉడికిపోయి అలాగే రొట్టి కూడా మెల్లి కాలిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకోవాలండి. ఏంటంటే రొట్టి అయితే చక్కగా కరకరలాడి రొట్టి బాగా అవుతుంది. అలాగే ఇడ్లీలు కూడా ఉడికిపోయాయండి చక్కగా. ఎంత మెత్తగా ఉన్నాయంటే ఇడ్లీ చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా బాగుంది.
ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది.
ఈ ఇడ్లీ పాత్ర మాత్రం చాలా బాగుందండి. ఇంకొక
మా పక్కింటి ఆవిడ నేను వెళ్ళామన్నమాట. అలాగే మార్కెట్కి, అంటే ఆల్ ఇన్ వన్ అని మార్కెట్ మా ఊర్లో ఉంది. అన్ని ప్రతి వస్తువులు ఆ షాప్లో ఉంటాయి. ఆ షాప్కి వెళ్ళి షూట్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. అలాగే అక్కడికి వెళ్ళి సామాన్లు కొనుక్కున్నాను. ఏమేమి కొన్నానో మీకు చూపిస్తాను. ఎక్కువ కొనుక్కోలేదు, ఒక 3 ఐటమే కొనుక్కున్నాను. ఆవిడ కొన్ని కొనుక్కున్నారు. తర్వాత అలాగే కోవిలికి వెళ్ళాను అనమాట. ఇవాళ శనివారం కదా, ఎప్పటి నుంచో నాకు మొక్కు ఉంది. 7 శనివారాలు వ్రతం చేశాను. అప్పటి నుంచి 3 కోవిళ్ళు వెంకటరమణ గుడికి వెళ్దాం అనుకొని ఎన్నో రోజులు అవ్వలేదు. ఈసారికి ఈ శనివారం నాకు అయింది ఒక వెంకటరమణ గుడి. ఇంకా 2 ఉన్నాయండి, వెళ్ళాలి. ఆ వెంకన్న దయ. ఇప్పుడు మీకు ఏ వస్తువులు నేను కొన్నానో మీకు చూపిస్తాను. అది గార్డెనింగ్ రిలేటెడే. అంటే నాకు ఏంటంటే ఇగోటండి, ఇది చిన్నదండి వాటర్ పోసుకున్నాకి. అంటే మాకు హ్యాంగింగ్ ప్లాంట్ ఉన్నాయి కదా, హ్యాంగింగ్ ప్లాంట్కి డొక్కుతో వేస్తే అంత బాగుండదు కదా, కొంచెం సింపుల్ బాగుంది ఉంది కదా అని తీసుకున్నాను. రేపు వాడతాను, మీకు చూపిస్తాను. చూడండి ఎంత చిన్నది, ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పడతాయి. అంటే చిన్నది క్యూట్గా ఉంది. అన్ని చెట్లకి ఒకేసారి అవ్వదు, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క అవుతుంది. రేపు టెస్టింగ్ చేసి చూపిస్తాను. రంగు వదులు ఇలాగ పోయాలి, చూడాలి టెస్ట్ చేసి. తర్వాత ఇది ఒకటి తీసుకున్నానండి, ప్లాంటర్. అంటే ఇది వంటింట్లో అయినా ఎక్కడైనా, అదే కిచెన్లోనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు ప్లాంట్ వేసి. లైవ్ ప్లాంట్ కానీ, లేదంటే ఏదో నాన్ లైవ్ ప్లాంట్ కాకుండా మామూలు ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఉంటుంది కదా, అదైనా చూస్తాను. ఏదవుతే అది పెడతాను, పెట్టినప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? అలాగే చిన్నదండి సిజరు, ఏమంటే పాల ప్యాకెట్లు కవర్లు అవి కట్ చేసుకున్నాకి నా దగ్గర సిజర్లు 2 ఉన్నాయి, కానీ అవి మొండివాడు ముక్కు కూడా పోయిదన్నమాట. అది మా పాప వచ్చినప్పుడు తిట్టింది, ఇన్ని ఖర్చు పెడతావు ఒక్క సిజర్ మంచిది కొనుక్కోలేపావా అనేసి. అందుకు నాకు గుర్తొచ్చి ఇది ఒకటి కొన్నాను. ఇది మీకు రేట్ చెప్పలేదు కదా, ఇది 30 రూపాయలండి. ఇది చూడండి చూపిస్తా మీకు, 145 రూపాయలు ఇది.
ఇది 85 రూపాయలు ఎంతో అండి, దీనికి లేదు క్లిప్పు. 85 రూపాయలు ఎంతో. మొత్తం నాకు ఈ మూడు ఎంత పడ్డాయంటే 251 రూపాయి పడ్డది. ఈ మూడు 251. తర్వాత ఇది కూడా గార్డెన్ ఒకటి కొన్నాను, మొన్న వెళ్ళానండి, అది చూపించడం మర్చిపోయాను. వేప పిండి కేజీ 30 రూపాయలండి, 30 రూపాయలు ఇది వేప పిండి అన్నమాట. ఓకేనా? ఇదండి నా సింపుల్ షాపింగ్. ఇది కొన్ని కొన్ని చూపించాలనుకుంటాను కానీ మర్చిపోతుంటాను నేను, షూట్ చేయలేకపోతున్నాను. ఓకేనా? మరి ఇవి ఎలా ఉన్నాయో మీకు నచ్చేయలేదో ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఈ కొత్తగా ఈ వీడియో చూసిన వాళ్ళు, ఈ కొత్తగా ఎవరైనా విజిట్ చేసేవాళ్ళు చూసేవాళ్ళు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే షాప్ మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధువులనికి షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ఒకసారి రిక్వెస్ట్ చెప్పండి, అలాంటి వీడియోలు నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Bye bye.
ఇది ఆదివారం నాడు ఉదయం అండి. ఇల్లంతా పిడి పెడుతున్నారన్నమాట. నిన్న శనివారం అంతా దులుపుకున్నాను కదా, దులుపుకున్న తర్వాత ఇవాళ అంతా పిడి పెడుతున్నాను. ఎందుకంటే సోమవారం వేరంగా దీపం పెట్టుకోవాలి, మళ్ళీ ఇవన్నీ పని పెట్టుకుంటే మనకి దీపం అదే దీపారాధన లేట్ అయిపోతుందని చెప్పేసి ఆదివారం అయినా ఇల్లు పిడి పెట్టేసుకుంటున్నారండి శుభ్రంగాను. అన్నీ మొత్తం ఈ కొస నుంచి ఆ కొస వరకు, అంటే పెరట్లోంచి అలాగే వీధి దాకా శుభ్రంగా కడిగేసి తుడిచిస్తున్నానండి. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసుకోండి. ఏమైనా మీ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా చెప్పండి, అలాంటి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఓకే, మరి నా వాయిస్ ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి నా వీడియోస్ ఎలా ఉంటాయో ఒకసారి చెప్పండి. ఏమైనా మిస్టేక్లు ఉంటే చెప్పండి, నేను మిస్టేక్స్ సరిదిద్దుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలు నేను అంటే ఇంకేమీ ఉండట్లేదండి. వీడియో షూట్ చేసి పెట్టాలంటే కూడా నాకు ఏమీ తోచట్లేదు ఏం పెట్టాలో. అందుకే నేను 2 రోజులకు ఒకసారి అదే 2 రోజులది ఒకే వీడియో పెడుతున్నాను. కానీ ఏంటంటే ఆ వీడియో ఎక్కువ రీచ్ అవ్వట్లేదండి. ఒక 40 మంది ఎంతమంది చూస్తున్నారు. దానికి అంటే చేయడానికి ఇంట్రెస్ట్ పుట్టట్లేదు. ఎందుకంటే ఈ వీడియో చేయాలంటే చాలా కష్టం అండి, కష్టంతో కూడింది. షూట్ చేసుకోవాలి, పని చేస్తూ షూట్ చేసుకోవాలి, తర్వాత ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, అన్నీ చేసుకొని పోస్ట్, ఎంత కష్టపడి పోస్ట్ చేస్తే వ్యూస్ ఏమో తక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా తక్కువ వస్తున్నారు. అందుకనే చేయనే కొంచెం ఇంట్రెస్ట్ పుట్టట్లేదు. కానీ తప్పదు కదా, చెయ్యాలి. కానీ మీరు కొంచెం ట్రై చేయండి. ఇంకెలాంటి వీడియోలు కావాలంటే చెప్పండి. అలాగే ఆ రోజు ఆదివారం నాడే నేను ఇదే మన నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, లడ్డు అండి, పల్లీలు తర్వాత నువ్వులు అన్నీ కలిపేసి లడ్డు చేశాను. ఆ లడ్డు కూడా చూపిస్తున్నాను, సింపుల్గా చూపిస్తున్నాను ఇది. ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను పండగ పిండి వంటల్లో చూపించాను మీకు ఇవి. దీనిలో కొత్తగా యాడ్ చేసింది ఏంటంటే జీడిపప్పు, అవిసె గింజలు అన్నమాట. అవిసె గింజలు పొడి చేశాను. అదే మీకు ఈ వీడియో కానీ నచ్చిన, ఈ స్వీట్ కానీ నచ్చినట్టయితే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఈ వీడియో ఇంతటితో సమాప్తం.